करते టీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారి తిరుమల నుంచి మరి సంగారెడ్డి మా కేంద నాయకుడు ఎమ్మెల్యే ప్రభాకరణ గారి యొక్క ఆధ్వర్యంలో పుట్టినరోజు కేటీఆర్ గారి పుట్టినరోజు వేడుకలు బ్రహ్మాండంగా జరుపుకోవడం అదేవిధంగా వారి పుట్టినరోజు సందర్భంగా మరి ప్రభాకరణ ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్స్టువంటి నువ్వులు కానివ్వండి మిగతా హాస్పిటల్ కానీ పంపిస్తూ పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టి మరి ఇప్పుడే క్యాంప్ ఆఫీసులో మరి పెద్ద ఎత్తున మరి కార్యకర్తలను మునుగోడి మరి యొక్క సందర్భంగా మరి అన్నగారి ప్రకటన ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది అదేవిధంగా ముందు ముందు కూడా మరి కేటీఆర్ గారు మరి రాజకీయంగా మరి ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ముందు ముందు కూడా అంచె ఇంకా మరి రాష్ట్రాన్ని వేరే దాంట్లో ముందుండాలని చెప్పేసి కోరుకుంటూ అదేవిధంగా మరి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైతులకు కానివ్వండి యువతి కానివ్వండి పరిపాలన విషయంలో కానివ్వండి మరి వచ్చినటువంటి ప్రభుత్వం ఇంకా మరి ప్రజలకు ఆ పోయిన గవర్నమెంట్లో ఉన్నటువంటి మేలు సదుపాయాలు లేకుండా మరి రైతుల విషయంలో కానివ్వండి మరి ఈ ఈరోజు మరి నాటినేజీ సీజన్లో మరి యూరియా కానీ బీఏపీ కానీ మందులు కొడుతూ ఉండి ఈ రోజు ప్రత్యేకంగా జోయిపేటలో కూడా మా దగ్గర డ్రైవర్ గా అతను కూడా ఒకే ఒక మందు కోసం పోయి కూడా వాపసు మనల్ని వచ్చేసి ఇక్కడ మందుకు లేదు సార్ నేను వాపసు వస్తున్నాను చెప్పడం ఎంతో దురదృష్టమైన పరిపాలనలో ఈ చేతగానే ప్రభుత్వం మరి ప్రజల కోసం కానీ రైతుల కోసం కానీ పరిపాలనలో మరి ముందు చూపుతోని ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటూ రాబోయే తరంలో మరి పక్కాగా బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంటూ మరొక్కసారి మూడోసారి కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ కావాలని కోరుకుంటూ మరి అదేవిధంగా మరి కేటీఆర్ గారికి మళ్ళా మరొకసారి అందరి తరఫున జన్మదిన నాయకుడు భవిష్యత్తులో ఎదిగి అధిష్టానం వరకు వెళ్ళి ఈ యొక్క చేసుకోవాలని కోరుతూ ఆ యొక్క కేటీఆర్ నల్లకుంట్ల తారక రామారీ ముఖ్యంగా శుభాకాంక్షలు ప్రజల చెప్తా ఉన్నాం జన్మదిన శుభాకాంక్షలు ఈ యొక్క సంగారెడ్డి పండుగంలో మా ఎమ్మెల్యే గారు మితా బ్రహ్మ ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా పన్న కార్యక్రమం మరియు కేక్ కట్ చేసుకుని అమ్మరాలు కూడా కూడా ముందు కూడా చేసుకుందాం ఈ సందర్భంగా ఇంకా ఈరోజు యువతకు ఆదర్శంగా వారందరూ ఖచ్చితంగా పూర్తి తరాలలో తెలంగాణను ముందుకు తీసుకెళ్లే విధంగా వారు ముందుంటారని తెలుపుకుంటూ ఈ యొక్క వారికి శుభాకాంక్షలు తెలుపుస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు తెలంగాణ డైనమిక్ లీడర్ కల్వకుంట్ల తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా మరియు జిల్లా అధ్యక్షులు స్థానిక ఎమ్మెల్యే అన్న చింతా ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో మరి నియోజకవర్గ స్థాయిలో ఈరోజు జన్మదిన వేడుకలు కేటీఆర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది వారి జన్మదిన శుభ సందర్భంగా మరి ఆసుపత్రిలో పేద రోగులకు కూడా మరి పనులు బిడ్ల పంపిణీ చేయడం జరిగింది రాబో రోజుల్లో కేటీఆర్ గారు పూర్తి ఆరోగ్యంతో మరి ఉండి మరి దేవుడు పూర్తి ఆరోగ్యాన్ని ప్రసాదించి మరి ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో మరి ప్రజలకు అండగా ఉండాలని ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు అండగట్టి మరి ప్రభుత్వాన్ని మెడవచ్చే విధంగా వారికి పూర్తి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని రాబో రోజుల్లో మరి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి తీసుకుని వచ్చే విధంగా మళ్లీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా తన వంతు సహాయ సహకారాలు కృషి చేయాలని మరొకసారి తెలియజేసుకుంటూ మరొకసారి సంగారెడ్డి నియోజకవర్గ తరపున కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తారు